అందరికీ నమస్కారం. om divine9 channel కి స్వాగతం. నచికేతుడు వయసులో చిన్నవాడైనా యముడి సన్నిధికి వెళ్ళి ఆత్మ జ్ఞానాన్ని కోరిన నచికేతుడు శ్రద్ధకు, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలన్న పట్టుదలకు, మంచి నడవడికకు ప్రతిరూపం ఆయన. నచికేతుడి తండ్రి వాజశ్రవుడు. అతడు ఒక యాగం చేసి చివర్లో దానాలు చేస్తుండగా చిన్నారి నచికేతుడు వెళ్ళి, నాన్న మరి నన్నెవరికి దానం చేస్తావు అని పదే పదే అడుగుతాడు. కొడుకు మాటలతో విసిగిన వాజశ్రవుడు నిన్ను యముడికి దానం చేశాను పో అంటాడు. తర్వాత ఆ మాట అన్నందుకు బాధపడతాడు. తండ్రికి అసత్యదోషం అంటకుండా ఉండేందుకు నచికేతుడు యముడి వద్దకు వెళ్తాడు. కానీ అక్కడ యమదర్శనం కలగదు. దీంతో అన్న పానీయాలు ముట్టకుండా 3 రోజుల పాటు గడుపుతాడు. 3 రోజుల తర్వాత తన సదనానికి తిరిగి వచ్చిన యముడు విషయం తెలుసుకొని 3 రాత్రులు నిరాహారంగా గడిపినందుకు నచికేతునికి 3 వరాలనిస్తున్నానని కోరుకోమని అంటాడు. తిరిగి వెళ్ళినప్పుడు తండ్రి తనను ఎలాంటి ప్రశ్నలు వేయకుండా సంతోషంగా లోపలికి ఆహ్వానించాలని మొదటి వరం కోరుకుంటే యముడు సంతోషంగా అనుగ్రహిస్తాడు. స్వర్గ ప్రాప్తికి చేయాల్సిన యజ్ఞం గురించి అడిగితే యజ్ఞ చయనం గురించి చెప్పి ఆ యాగం ఇకపై నాచికేతాగ్ని చయనంగా పిలువబడుతుందనే వరాన్ని కూడా ఇస్తాడు. మూడవ వరం కోరుకోమన్నప్పుడు మరణించిన తర్వాత మనిషి ఏమవుతాడు, ఆత్మస్వరూపం ఎట్టిది, ఈ విషయమై నా సంశయం పోగొట్టండి అని కోరుకుంటాడు. యముడు ఆశ్చర్యపోతాడు. నచికేతుని శ్రద్ధ యోగ్యతలను పరీక్షించేందుకు nachiketa మరణం తర్వాత ఆత్మ ఉండునా అనే విషయమే అతి సూక్ష్మమైనది, తెలుసుకోవటానికి కఠినమైనది కూడా. కాబట్టి అది తప్ప వేరొక వరం కోరుకో, తీరుస్తాను అంటాడు. అందుకు నచికేతుడు, కఠినమైన విషయాన్ని మీ వలె బోధ చేసేవారు దొరకరు. ఆత్మను తెలుసుకోవటం కన్నా నాకింకొక వరమేమీ అక్కర్లేదు అంటాడు. నీకు సుఖాలను అందచేసే పుత్రులను పౌత్రులను ఇవ్వాలని కోరుకో. ఆ సంపదలను సుఖాలను నీవు ఎంతకాలం అనుభవించాలి అనుకుంటే అంతకాలం ఆయుష్ని ఇస్తాను, నిన్ను రాజును చేస్తాను అని చెప్తాడు. లోకంలో సుఖాలనిచ్చే పదార్థాలన్నీ నశించేవే కదా. ఇంద్రియాలను కుంగదీసే సుఖాలను నేను నమ్మను. ఎక్కువ ధనం భోగం వల్ల మనుషులు పొందే సుఖం శాశ్వతం కాదు. ఎంతకాలం బతికినా మనుషులు మరణించకుండా ఉంటారా? నీ దర్శనం దొరికింది కనుక ఈ ధన కనక వస్తు వాహనాలపై నాకు భ్రమలేదు. ఆత్మతత్వం తెలుసుకోవటం తప్ప మరొక వరం నాకొద్దు అంటూ తన దృఢ సంకల్పాన్ని తెలియచేస్తాడు. యముడు అతడి శ్రద్ధకు పట్టుదలకు మెచ్చి జీవాత్మ పరమాత్మల జ్ఞానాన్ని ఉపదేశించి మోక్షానికి కావలసిన సాధనలు తెలియచేస్తాడు. ఏ జ్ఞానమైనా తపన ఆసక్తి ఉన్నప్పుడే లభిస్తుందని తెలియచెప్పే అద్భుత వృత్తాంతం ఇది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.